TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి తల్లిదండ్రులు అయినటువంటి జమయమ్మ జగ్గారెడ్డి గార్ల పేరు మీద సంగారెడ్డి లయన్స్ క్లబ్కు అంబులెన్స్ను TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. పేద ప్రజలకు లయన్స్ క్లబ్ చేస్తున్న సేవలను మరువలేనివని నిర్మలా జగ్గారెడ్డి అన్నారు. అందులో భాగంగా తమ వంతు సహాయంగా అంబులెన్స్ ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా chairman Ramulu Goud, Karunakar Goud, regional chairman Venkatesham, zonal chairman George, president Nayakoti Ramappa, secretary Krishna, treasurer జిల్లా చైర్మన్ విజేందర్ రెడ్డి, హనుమంత్ గౌడ్, సభ్యులు రామ్ గోపాల్, వెంకన్న, మల్లేశం, సునీల్ కుమార్, మాణిక్రావు, కిరణ్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
राज भाई थोड़ा इधर पलटो। మేడం శేఖర్ శేఖర్ ఫోన్.
సంగారెడ్డి పట్టణంలో మరి దానికి సంబంధించిన అధ్యక్షులు కర్ణాటక గౌడ్ గారికి, అలాగే రాములన్నకి, జార్జికి, విజేందర్ రెడ్డికి, కిరణ్కి, వెంకన్నకి, మిగతా సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి క్లబ్ మరి లయన్స్ క్లబ్ ఎప్పటి నుంచో ఉంది, ఎప్పుడు కూడా సేవ చేస్తూ సమాజంలో ముందుంటుంది.
వచ్చారు.
మరి మీ సేవలు నిజంగా చాలా గొప్పవని తెలియజేస్తున్నాను.
రైట్.
మీ అందరికీ నేను చిన్నదాని, మీ అందరి ఆశీస్సులు ఉండాలని మరోసారి కోరుకుంటూ, క్లబ్లో మీరు ఏకమై ఐక్యంగా ఉండి, నాకు తెలిసి కరోనా అప్పుడు కూడా మీరు సేవలు చేసినారు. కరోనా అప్పుడు కూడా మరి పబ్లిక్లో ఉండి అన్ని కార్యక్రమాల్లో మీరు ముందుండి పాల్గొనడం, అందరూ ఇంచుమించు రిటైర్డ్ అయ్యి ఉన్న వాళ్ళే ఉండుంటారు. మరి మీకు కూడా ఆ దేవుడు ఆశీర్వాదంతో ఆరోగ్యంతో ఉండి ఇంకా కూడా సేవ చేయాలనే తత్వము మీలో ఉండడం చాలా గొప్ప విషయం. మరి ఈ అంబులెన్స్ అనేది ఇప్పుడు ఎన్ని హాస్పిటల్లో ఎన్ని అంబులెన్స్ ఉన్నా, ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నా స్వచ్ఛందంగా ముందుకు రాదు. ఎమర్జెన్సీలో స్వచ్ఛందంగా ముందుకు రాని ఇది ఉన్నది కాబట్టి మరి ఇలాంటి వాహనం ఉండడం, అంబులెన్స్ లేని వాళ్ళకి తోడ్పడే విధంగా ఎమర్జెన్సీలో పేదవాళ్ళకి మరి ఇది చాలా ఉపయోగపడుతుంది. మరి తప్పకుండా మనము అందరం కూడా కలిసి సమాజ సేవకు ముందు ఉండాలని, ముందుకు పోదామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.